రాజు దాదాకు సలాము, కోస దాదాకు సలాము, రాజు దాదాకు సలాము, కోస దాదాకు సలాము, దాదాకు సలాము, కోస దాదాకు సలాము, జోహార్.
అందరూ ఒకసారి గట్టిగా జోహార్ అమర వీరులకు, ఇంకా గట్టిగా జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, జోహార్ దండకారణ్య వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ ఒరిస్సా అమర వీరులకు, జోహార్ మహారాష్ట్ర అమర వీరులకు, జోహార్ మధ్యప్రదేశ్ అమర వీరులకు, జోహార్ భారతదేశ విముక్తి కోసం అమరులైనటువంటి అమరులందరికీ. అందరికి కూడా తినగానే కొంత అలసట ఉండొచ్చు, చాలా సుదూర ప్రాంతాల నుంచి వచ్చిండ్రు. కామ్రేడ్ కోసదాదా సత్యనారాయణ రెడ్డి, కామ్రేడ్ రాజు దాదా రామచంద్రారెడ్డిల సంస్మరణ సభ నిర్వహిస్తున్నటువంటి అమరుల బంధుమిత్రుల సంఘం మరియు కుటుంబ సభ్యులకు, గ్రామస్తులకు విప్లవాభివందనాలు, ఉద్యమాభివందనాలు. మనందరికీ తెలుసు, కగారు యుద్ధం ఇది ఒక అంతిమ యుద్ధం. అమిత్ షా మాటల్లో చెప్పాలంటే, మోడీ మాటల్లో చెప్పాలంటే ఇది ఒక అంతిమ యుద్ధం. మరి ఈ యుద్ధము ఈ యుద్ధము ఎవరి కోసం, ఎందుకోసం, ఎవరి ప్రయోజనాల కోసం అనేదే మన మెదళ్ళలో మెదులుతున్నటువంటి ప్రశ్న. ఈ యుద్ధము భారతదేశంలో ఉన్నటువంటి, భారతదేశ భూభాగంలో ఉన్నటువంటి ఐదవ షెడ్యూలు భూభాగమైనటువంటి ఆదివాసీ మూలవాస ప్రాంతాల పరిరక్షణ కోసమా? ఒకవేళ ఆదివాసీలు మూలవాసులైనటువంటి వాళ్ళ రక్షణ కోసమైతే, వాళ్ళ సంపద కాపాడడం కోసమైతే, వాళ్ళ అడవిని కాపాడడం కోసమైతే దానికి మనందరం కూడా సపోర్ట్ చేస్తాం. కానీ ఈరోజు ఈ కగారు అంతిమ యుద్ధం ఆదివాసీల కోసం కాదు, ఆదివాసీలు నివసిస్తున్నటువంటి కొన్ని వందల వేల సంవత్సరాలుగా ఈ భారతదేశ భూభాగంలో ఉన్నటువంటి ఈ ఐదవ షెడ్యూల్ భూభాగంలో ఉన్న సంపదని కాపాడడానికి కాదు. మరి ఎందుకోసం? మొత్తం గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో దోచుకున్న కాడికి భూమిని దోచుకున్నారు, దోచుకున్న కాడికి కొండలు, గుట్టలు, కాలువలు, చెరువులు సమస్తం నాశనమైపోయినాయి కాబట్టి, సర్వనాశనమైపోయినాయి కాబట్టి ఇక చివరికి మిగిలింది అలా కూడా ఆదివాసీ మూలవాసుల పాదాల కింద ఉన్నటువంటి ఐదవ షెడ్యూల్ భూభాగమే ఈరోజు మిగిలింది భారతదేశంలో. సుమారు భారతదేశం మొత్తం భూభాగంలో పద్దెనిమిది శాతం భూభాగము ఈ ఐదవ షెడ్యూల్ భూభాగంలో ఉంది. ఈ మొత్తం ఐదవ షెడ్యూల్ భూభాగము పది రాష్ట్రాల్లో ఉంది. ఈ ఐదవ షెడ్యూల్ ఎట్లా వచ్చింది? ఐదవ షెడ్యూల్ ఉత్తగా వచ్చిందా? ఐదవ షెడ్యూల్ ఉత్తగా రాలే. కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి, తిల్కా మాంజీ నుంచి, బిర్సా ముండా నుంచి, కొమరం భీం నుంచి, అల్లూరి సీతారామరాజు నుంచి అనేక మంది, కొన్ని వేల మంది ఒక్కొక్క సంఘటనలో, ఒక్కొక్క చరిత్రలో కొన్ని వందల మంది, ఒకానొక సంఘటనలు అయితే మూడు వేల మందిని మూడు వేల మందిని పొట్టన పెట్టుకున్నటువంటి ఆ బ్రిటిష్ పాలకులకు వ్యతిరేకంగా ఆ భూమి కోసం, ఆ భుక్తి కోసం, జంగల్ జంగల్ జమీన్ ఉద్యమం కోసం నడిపినటువంటి ఆ ఉద్యమంలో కొన్ని వేల మంది అమరులయ్యిండు. ఆ త్యాగాల ఫలితంగా ఆదివాసీ ముద్దు బిడ్డ అయినటువంటి ఆదివాసీ ముద్దు బిడ్డ అయినటువంటి ఒక అంబేద్కర్ లాగా, ఒక గాంధీ లాగా ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో చదువుకున్నటువంటి ఆదివాసీ ముద్దు బిడ్డ బిర్సా జైపాల్ సింగ్ ముండా జైపాల్ సింగ్ ముండా ఆయన కూడా రాజ్యాంగ రచనలో భాగస్వాములు కావడం వల్ల ఈ ఐదవ ఆరవ షెడ్యూల్ వచ్చింది. ఐదవ ఆరో షెడ్యూల్ తానే రాలే, పద్యాల పుస్తకాలు రావు, భిన్న వినతి పత్రాలకి చట్టాలు శాసనాలు రావు. అరణ్య త్యాగాలు చేస్తే పదిహేడు వందల ఎనభై ఐదులోనే పదిహేడు వందల ఎనభై ఐదులోనే తిల్కా మాంజీని అతి కిరాతకంగా గుర్రాల కిలోమీటర్ల కొద్దు ఈడ్చుకపోయి ఒక చెట్టు కట్టి కాల్చి చంపిండు ఒక ద్రోహి, ఒక ద్రోహి ఇచ్చిన సమాచారంతో. ఇదే అబూజ్మల్లో, ఇదే మాడ్లో, ఇదే బస్తర్లో పంతొమ్మిది వందల ఐదులో గుండాదారు నాయకత్వంలో జల్ జంగల్ ఉద్యమం నడిచింది. తిల్కా మాంఝీ సాయుధ పోరాటానికి భారతదేశంలో ఆయన పునాది రాలేసిండు. బిర్సా ముండా ఆ సాయుధ పోరాటాన్ని కొనసాగించిండు. తిల్కా మాంఝీ పదిహేడు వందల ఇరవై ఐదులో గెరిల్లా పోరాటానికి ఆయన పురుడు పోసిండు. ఆ గెరిల్లా పోరాటాన్ని అల్లూరి సీతారామరాజు, మన్యం వీరుడైనటువంటి అల్లూరి సీతారామరాజు ఆ గెరిల్లా పోరాటాన్ని ఆయన కొనసాగించిండు. గెరిల్లా పోరాటాలని, సాయుధ పోరాటాలని ప్రారంభించింది కమ్యూనిస్టు కాదు, నక్సలైట్ కాదు, పీపుల్స్ వార్ కాదు, మావోయిస్టు కాదు. భారతదేశంలో ఈ దేశ మూల వాసులైనటువంటి ఈ దేశ మూల వాసులైనటువంటి ఆదివాసీలు గెరిల్లా పోరాటాన్ని ప్రారంభించిండు, సాయుధ పోరాటాన్ని ప్రారంభించిండు. సాయుధ పోరాటం అంటే ఏంటిది? తుపాకీ పట్టుకుంటేనే సాయుధ పోరాటమా? సాయుధ పోరాటం అంటే తనకు అందుబాటులో ఉన్న ప్రతి ఆయుధాన్ని, అది కత్తైనా, అది కలమైనా, అది తుపాకైనా, అది బాణమైనా, అది విల్లమైనా, అది పర్సైనా, అది ఏదైనా దానితో చేసే ప్రతి చర్య అదే సాయుధ పోరాటమే. ఆ విధంగా ప్రారంభించబడినటువంటి ఆ సాయుధ పోరాటం వల్లనే, ఆ గెరిల్లా పోరాటం వల్లనే ఈరోజు భారత రాజ్యాంగంలో పంతొమ్మిది వందల యాభైలో ప్రకటించుకున్నటువంటి ఆ భారత రాజ్యాంగంలో ఐదవ షెడ్యూల్ వచ్చింది, ఆరో షెడ్యూల్ వచ్చింది. భారత రాజ్యాంగంలో ఉన్న పన్నెండు షెడ్యూళ్లలో రెండు షెడ్యూళ్ళు ఆదివాసుల కోసమే అనేది మనం గుర్తుంచుకోవాలి. ఇది ఉత్తగానే రాలే, మంత్రాల చిత్తకాలు పలికినట్టు రాలే, ఇవాళ లొంగిపోయిన వాళ్ళు చెప్తున్నట్టుగా ఆ విధంగా రాలే. అనన్య త్యాగాలు ఒక్కటి కాదు, రెండు కాదు, మీకు మీకు వివరాలు మీకు అందజేస్తా. అక్కడ ఉండి భారత్ బచావో పెట్టినటువంటి ఆ భారతదేశ చిత్రపటంలో ఆ పింక్ కలర్లో ఉన్నటువంటి మొత్తం పది రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆ భూభాగం అంతా కూడా ఐదు షెడ్యూళ్ళకు సంబంధించిన భూభాగం అది. ఆరో షెడ్యూలు ఈశాన్య రాష్ట్రానికి సంబంధించినటువంటి భూభాగము ఆరో షెడ్యూలు.
మరి ఈరోజు అనన్య త్యాగాలతోటి సాధించుకున్నటువంటి ఈ ఐదో షెడ్యూల్ కోసమే వీరుడు, శూరుడు, మన్య వీరుడైనటువంటి, బస్తర్ వీరుడైనటువంటి, దండకార వీరుడైనటువంటి మన కోసదాత, మన రాజు దాత వాళ్ళు దాన్ని అమలు చేయమని మాత్రమే వాళ్ళు అడిగిండ్రు. కోయడ మండలంలో నాకు పది ఎకరాలు ఇవ్వమని అడగలే, కరీంనగర్లో నాకు ఇల్లు కట్టి ఇవ్వమని అడగలే, సిరిసిల్లలో ఇల్లు కట్టి ఇవ్వమని అడగలే. వాళ్ళు అడిగిందల్లా కూడా నీవు ప్రకటించుకున్నా, నీవు చెప్తున్నటువంటి, నీవు ప్రమాణం చేస్తున్నటువంటి ఆ భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఇదే భారత రాజ్యాంగం, ఇదే భారత రాజ్యాంగంలో ఐదు ఆరు షెడ్యూళ్ళు చాలా గొప్పగా రాయబడి ఉన్నాయి. మరి ఇవాళ పంజరంలో చేరిన ఆ చిలుకలకు కూడా, పంజరంలో చేరిన ఆ చిలుకలకు కూడా ఈ భారత రాజ్యాంగాన్ని చేతిలో పెడితే ఇక వాళ్ళు చిలక మార్కులు పలుకుతా ఉన్నారు, చిలక దోషాలు చెప్తా ఉన్నారు. యుద్ధం అవసరం లేదు, పోరాటం అవసరం లేదు, సాయుధ పోరాటం అంతకంటే అవసరం లేదు, ప్రాణత్యాగాలు అవసరం లేదని చిలక జోస్యాలు చెప్తా ఉన్నారు. మరి ఓ చిలక జోస్యం చెప్తున్నటువంటి మీరు చిలక జోస్యం ఎవరు చెప్పిస్తున్నాడు? చిలక జోస్యం ఎవరు చెప్పిస్తున్నారు? అమిత్ షా మోడీలు చిలక జోస్యం చెప్పిస్తే మాకు చిలక జోస్యం చెప్తారా? మాకు చిలక జోస్యం చెప్తారా? పంజరంలో చేరిన ఓ చిలకలారా, మీ చిలక జోస్యాలు ఆదివాసీలు నమ్మరు. పట్టణాల్లో ఉన్నటువంటి పట్టణాల్లో ఉన్నటువంటి మేధావులుగా చెప్పుకునే మేధావులుగా చెప్పుకునే మేధావులు నమ్ముతారు కానీ మేధావులు నమ్ముతారు కానీ ఆదివాసీలు నమ్మరుగాక నమ్మరు. ఎందుకంటే ఈ పోరాటం మీతో ప్రారంభం కాలే. ఈ పోరాటం జల్ జంగల్ జమీన్ ఉద్యమం మీతో ప్రారంభం కాలే. అది వాళ్ళ జీవన్ జీవన్ మరణ సమస్య అది. కాబట్టి మనం ఎంతమంది లొంగిపోయినా, మనం ఎంతమంది తుపాకులు రాజ్యం పాదాల కింద పెట్టినా కానీ ఆదివాసీలు వాళ్ళ సమస్యల పరిష్కారం ఎంతవరకు ఆ జల్ జంగల్ జమీన్ ఉద్యమాన్ని కొనసాగిస్తూనే ఉంటారు. మనకు చేత కాకపోతే మనం వెళ్ళిపోతాం కావచ్చు, కాలగర్భంలో కలిసిపోతాం కావచ్చు. కానీ మనతో ప్రారంభంగా అన్ని వాళ్ళకు ఉంటాయి, ఉద్యోగాలు ఉంటాయి, వృత్తి పనులు ఉంటాయి, కుటుంబ పనులు ఉంటాయి, అనేక రకాల పనులు ఉంటాయి. వాటన్నిటితో పాటు నేను మార్క్స్వాదిని కాదు, నేను అంబేద్కర్ వాదిని కాదు, పూలే అంబేద్కర్ వాదిని కాదు, నేను గాంధీ వాదిని కాదు, కానీ నేను మానవతావాదిని. నేను మానవతావాదిని. ఒక మానవత్వం కలిగినటువంటి ఒక మనిషి అని చెప్పుకునే ప్రతి జీవి మానవత్వంతో ఉండాలంటే, మనిషిగా ఉండాలంటే, మన తోటి వాళ్ళు, మన చుట్టూ ఉన్న వాళ్ళు, మన భారతదేశ పౌరులు కష్టాల్లో ఉంటే, బాధల్లో ఉంటే, వాళ్ళపైన యుద్ధం జరుగుతుంటే కళ్ళప్పగించి చూసుకుంటూ ఉందామా? దీనికి బాక్స్ బాక్స్ కుటుంబ సభ్యులకి భారత్ బచావో తరపున రెండు చేతులు జోడించి ఉద్యమాభివందనాలు, విప్లవాభివందనాలు.
మనం ఆలోచించాల్సిన.